నమస్తే అండి ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో ఏమంటే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చారు. ఈ అబ్బాయి మన అభిమాని. తను 4 సంవత్సరాల నుండి మన వీడియోలు చూస్తున్నారంట. కాకపోతే తనకి కళ్ళు ప్రాబ్లం ఉంది, బ్లైండ్ తను. ఇంకా ఈ అవ్వ ఉన్నారు కదా, తనని జాయిన్ చేపించకొచ్చాడు అబ్బాయి. ఆ అమ్మకి తను మనవడు, కూతురు బిడ్డ. ఆమెకు ఒకే కూతురు, ఏకైక పుత్రిక తనకి. కాకపోతే కూతురు ఇప్పుడు లేదు. ఒక మనవడు మనవరాలు ఉంటే మనవరాలు పెళ్లి చేశారంట 4 రోజుల క్రితము. ఈ అబ్బాయి అంతే బయట హైదరాబాద్కి అట్లా వెళ్ళిపోతాడంట పని మీద. ఇంకా ఆమెను చూసేవాళ్ళు ఎవరు లేదు, ఆమె హెల్త్ కూడా ప్రాబ్లం ఉంది. దానికని ఆశ్రమంలో జాయిన్ చేయించాలని ఇక్కడికి వచ్చారు. వీళ్ళిద్దరు వాళ్ళ ఫ్రెండ్స్, ఈ అబ్బాయికి ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు. వీళ్ళందరూ కలిసి ఈవెంట్కి వెళ్తా ఉంటారంట. దానికని ఏం ప్రోగ్రామ్ చేస్తారంటే పాటలు పాడతాము అని చెప్పారు. దానికని వాళ్ళ ద్వారా ఒక పాట పాడిపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. మీరు పాట పాడితే మేము వింటాం. అబ్బా, ఏం పాట పాడతారో మీరు సెలెక్ట్ చేసుకున్నా.
పాడు పాడు. ఆ పిల్లోడు ఒక్కడే మేడం, మేము ఎవరు పాడు.
మీరు ఎవరు పాడరా?
వీలు లేదు మేడం, నేను ఒక్కడిని.
ఓ, మీరిద్దరు పాడరా? మీరేం చేస్తారు అట్లయితే?
వాళ్ళు నాకు తోడు వస్తుంటారు మేడం.
వాళ్ళు
అంటే అక్కడ ప్రోగ్రామ్స్లో ఈవెంట్స్ వాటర్ కానీ టీ కానీ అలాంటివి ఏదైనా ఇస్తాను
ఆహా. ఓకే ఓకే, ఎవరైనా పాడొచ్చు.
ఈ అబ్బాయి మేడం మెయిన్, మాదేం లేదు.
మేడం. ఇప్పుడు సడన్గా సాంగ్ అంటే
పారెడ్డి.
ఏం పాడాలో కూడా అర్థం కావట్లేదు.
ఏ దేవుడు పాట పాడు రెడ్డి, పాడతావు కదా అప్పుడప్పుడు. ప్రోగ్రామ్ అవుతుంది లాస్ట్ పాట.
మేడం, ఫ్రెండ్షిప్ సాంగే ఒకటి పాడతాను మేడం.
సరే, అటుపక్క ఉన్నారు సారు.
Okay madam.
ఆ ఫోన్ చూస్తే పాడు.
కొంతకాలం కిందట బ్రహ్మదేవుని ముంగిట రెండు ఆత్మలు కోరుకున్నవి ఓ వరం. రూపురేఖలు వేరట, ఊపిరొకటే చాలట, ఆ వరాన్ని స్నేహమంటున్నా మనం. వాయిస్ సరిగ్గా రావట్లేదు మేడం, కొంచెం డిఫరెన్స్గా ఉంది.
అబ్బాయి ఫీల్ అవుతున్నాడు, ఎందుకంటే సడన్ గా మనం పాట పాడమంటే ఎవరికైనా అట్లా ఫీల్ అవుతారు కదా, దానికని ఎవరు తప్పుగా భావించద్దండి.
సో మేడం, అండ్ నేను మీకు వీడియో కావాలంటే ఒకటి షేర్ చేస్తాను మేడం సాంగ్స్.
వీడియో కావాలంటే ఒకటి షేర్ చేస్తారంటే ఆ వీడియో మీ ముందుకు తీసుకొస్తానులేండి. కాకపోతే ఈ రోజు రోజైతే బాగాలేదండి, దానికని ఈ రోజు వద్దు జాయినింగ్, బుధవారం అంటే గురువారం తీసుకోరండి చెప్పనని చెప్తున్నాను. గురువారం వస్తారు వాళ్ళు. ఇలాంటి నిజమైన అవసరం ఉండే వాళ్ళకే మనం ఆశ్రయం కలగజేయాలనేది నా ఉద్దేశము. ప్రతి ఒక్కరు కొడుకులు ఉంటారు, కూతుర్లు ఉంటారు, అందరూ ఉంటారు. అమ్మ ఫోన్ చేసి ఆశ్రమానికి వచ్చేస్తానంటే ఇంకా వాళ్ళ బిడ్డలుండి ఏం ప్రయోజనం అండి? దాంట్లో నాకు అది కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎవరైతే పూర్తిగా నిరాదరణ గురైంటాడో వాళ్ళకు మాత్రమే మన ఆశ్రమంలో అవకాశము, అది గుర్తుపెట్టుకోండి. అలా ఇప్పుడు చూడండి, వాళ్ళ మనవడే వచ్చాడు, చెప్తున్నాడు రీజన్ ఇది అన్నట్లుగా. ఇది బాగానే ఉంది, అవసరం ఉంది వాళ్ళకి, నిజమైన అవసరం ఉంది కాబట్టి మనం జాయిన్ చేయించుకోవచ్చు. ఇది ఇప్పుడు మన చిన్న వీడియో. వీడియో నచ్చితే మీరు చెప్పండి, లైక్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్.
<laughs> Thank you.
Thank you so much madam.